ఎవరు నువ్వు?
ఆడదాన్ని.
చా, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ట్రై చేస్తున్నామండి.
దేనికి?
పారిపోవడానికి సార్.
ఆహా, ఇప్పటికి ఎన్నేళ్లలో దొంగతనం చేశావు?
నే దొంగ కాదండి.
నే సిగరెట్ వెలిగించేలోపు నువ్వెవరో నాకు తెలియాలి.
పెంటమని.
ఓ, పెంటమ్మంటే నువ్వేనా?
యా.
యా ఏంటి?
అవునుయా, నాది చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం యా. పెద్దమ్మ ఊరెళ్తూ నాకు చెప్పింది యా, అందుకే రెండు రోజుల ముందు ఇక్కడికి వచ్చాను యా.
మరి నాకెందుకు కనపడలేదు?
మీరు ఎలాంటి వాళ్ళ కనిపెడదామని సార్.
కనిపెట్టావా?
లోపల మొత్తం కనిపెట్టానుగా. కనిపెట్టానండి.
ఎలాంటి వాణ్ణి?
నిప్పు లాంటి మనిషి సార్.
ఆ,
ఫోన్ చేయాలి కదా, ఎందుకు చేయలేదు?
ఇప్పుడు కుదరదండి, ఇంటి నుండి చుట్టాలు ఉన్నారు.
చుట్టాలు వెళ్ళిపోయాక ఫోన్ చేయి, ఎవ్వరూ లేనప్పుడు, సరేనా?
సరే అండి.
నేను సారీ.
ఎందుకు?
అదే మీ ఇంట్లో ఒక టెలిస్కోప్ తో చూసినందుకు, నువ్వు చూడడానికి యావరేజ్ గా ఉన్నావు అన్నందుకు. సినిమా హీరోయిన్లా లేకపోయినా ఓకే, సీరియల్ హీరోయిన్ లా ఉన్నావు.